పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, అట్లాగే ప్రాథమిక పాఠశాల ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులు పావనం చంద్రశేఖర్ సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు చివరి పని దినం ఏప్రిల్ 23. ఈరోజు ప్రత్యేకత కూడా ఉంది, ప్రపంచ పుస్తక దినోత్సవం ఈరోజు. అంటే పుస్తకాలు మనకు స్నేహితులు లాంటి వాళ్ళు. పుస్తకం చదివితే విజ్ఞానం వస్తుంది. అందుకే 1995 ఏప్రిల్ 3ను ఐక్యరాజ్య సమితి యునెస్కో పుస్తక దినోత్సవంగా ప్రకటించింది. క్లాస్ అండ్ హ్యాండ్రూస్ ఈ ఆలోచనకు ప్రతిరూపం, పుస్తక దినోత్సవం ఉండాలని. తర్వాత మిగ్యుల్ డి సెర్వెంటిస్ అని ఆయన మరణించిన తేదీ ఏప్రిల్ 23. ఆయన గొప్ప రచయిత, వాలేనియస్ రచయితలు అంటారు. అట్లాగే గార్సియా షేక్స్పియర్ కూడా మరణించిన రోజు ఏప్రిల్ 23. వీళ్ళు ప్రపంచ ప్రసిద్ధ రచయితలు. వాళ్ళ మరణ దినం ఏప్రిల్ 23 సందర్భంగా ఈ పుస్తక దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఐక్యరాజ్య సమితి 95 నుంచి ఏప్రిల్ 23 ఐక్యరాజ్య సమితి పుస్తక దినోత్సవంగా ప్రకటించింది. అంటే పుస్తకాలు చదవడం, పుస్తకాలను కాపీరైట్స్ ప్రచురించడం, తర్వాత పుస్తకాల ద్వారా విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం ఈ పుస్తక దినోత్సవం యొక్క ప్రత్యేకత అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.